హాయ్ అండి, ఈరోజు ఛందస్సు గురించి మాట్లాడదాం. పద్య లక్షణాలు తెలియజేసే శాస్త్రమే ఛందస్సు. ఓకే, ఒక మాత్రా కాలంలో పలికే అక్షరాలను లఘువులని, రెండు మాత్రా కాలాల్లో పలికే అక్షరాలను గురువులని అంటారు. లఘువు గుర్తది, గురువులకు గుర్తిది. సో లఘువు గురువు గుర్తులు గుర్తుపెట్టుకుంటే చాలండి ఎస్జిటి వరకు. అవి ఎలా గుర్తుపట్టాలో చూద్దాం. లఘువులను గుర్తించుట హ్రస్వాచ్చులు ఆ, ఈ, ఉ, రు, ఏ, ఓ. హ్రస్వాలతో కూర్చిన హల్లులు క, చి, గు, బ. దీర్ఘాలు కాని ద్విత్వాక్షరాలు, దీర్ఘాలు కాని సంయుక్త అక్షరాలు. ఇక్కడ లెటర్స్ ఉన్నాయి క్ర, స్వి, తు, స్మ, ద్వే. అలాగే తేల్చి పలకబడే రెఫ్తో కూడినవి అదృచు, విదృచు. గురువులను గుర్తించే విధానం ఏంటంటే దీర్ఘాలు, దీర్ఘంగా పలకాలన్నమాట. దీర్ఘాచులు కలిగిన హల్లులు ఆ, ఈ, ఉ, రు, ఏ, I, ఓ, ఔ. అలాగే దీర్ఘాచులు కలిగిన హల్లులు కాదు, దీ, గీతం, రూకలు. ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరాలు కానీ, సంయుక్త అక్షరానికి ముందున్న అక్షరాలు కానీ, అలాగే సంశ్లేషణ అక్షరానికి ముందున్న అక్షరాలు కానీ, ఇవన్నీ కూడా గురువులు అవుతాయి. బండ గుర్తు అనమాట ఇది. ఇవి షార్ట్ కట్స్ అనమాట, ఇవి గురువులు గుర్తించడానికి. అలాగే పూర్ణ బిందువు, ఏవైతే అక్షరాలు సున్నా కలిగి ఉన్నాయో అవన్నీ గురువులు అనమాట. ఛందస్సు లక్షణం ఇవి. పొల్లు హల్లుతో కూడిన హల్లులు రాజేష్, కొరకున్, ఇలా న్ను న్ను వచ్చిందంటే అది గురువుతో సమానం. విసర్గ కలిగినవి కూడా దుఃఖం, అంతఃపురం, నమః ఇవన్నమాట. అలాగే అక్షరాలు కొన్ని ఇచ్చాడు ఇక్కడ ప్రాక్టీస్ కొరకు. ఆ, ఈ, చి, త్రు ఇలా. ఇవి గురులఘువులు గుర్తించడం వచ్చినట్టయితే మనకి ఈజీగా గురులఘువులు గుర్తించి మనం పద్య లక్షణాలు ఏంటో చెప్పేయచ్చు. అది ఉత్పలమాల, చంపకమాల, శార్దూలము, మత్తేభం చెప్పేయచ్చు అనమాట. ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చాడు. అలాగే గురులఘువుల గురించి గణం ఏర్పరిచే విధానం ఇక్కడ చూసుకుంటే ఏకాక్షర గణాలు, రెండక్షర గణాలు, మూడక్షర గణాలు, అలాగే నాలుగు అక్షర గణాలు. ఏకాక్షర గణాలు చూసుకుంటే లా, లా గణం, గ గణం, లఘువు గురువు రెండే ఉంటాయి అన్నమాట. ఏకాక్షర గణాలు రెండు. అలాగే రెండక్షర గణాలు వచ్చి నాలుగు ఉంటాయి అన్నమాట. ఇవి లఘువు గురువు, గురువు లఘువు, లఘువు గురువు, గురువు లఘువు, ఇలా లాతో లఘువు గురువు, గురువు లఘువు కదా. ఈ షార్ట్ కట్లో రాసుకున్న చూడండి, లఘువు గురువు, గురువు లఘువు లఘువు, గురువు లఘువు, గురువు గురువు, ఇలా రాసుకుంటే మనకి ఈజీగా గుర్తుంటుంది అనమాట. ఓకేనా? సో ఇంకా ఇలా రెండు అక్షర గణాలు. తర్వాత మూడు అక్షర గణాలు చూసుకుంటే మనకి 8 ఉంటాయి మొత్తం కూడా. మూడు అక్షర గణాలు 8 ఉంటాయండి. ఇలా గురులఘువులకి యమాత రాజబానస లగం రాసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. యమాత రాజబానస లగం అనమాట. ఆది గురువు, గురువు లఘువు లఘువు, మధ్య గురువు లఘువు గురువు, అలా అంత్య గురువు, ఆది లఘువు, మధ్య లఘువు, అంత్య లఘువు, మూడు లఘువులు, మూడు గురువులు, ఇలా ఇవి మొత్తం కూడా 8 ఉంటాయండి. ఈ 8 మెయిన్ డిపెండ్ అయ్యేది మనం గ్రామర్ మొత్తం ఛందస్సు. అలాగే భ జ స మగణం, య ర త నగణం, ఇలా భజస ఎరత అనేవి గుర్తుపెట్టుకోవాలి. అలాగే జనకుడు, జనని, దేవత, కాలము, కరము ఇవి గురులగురు గుర్తించడం మనకు వచ్చారాదా అనేవి ఇక్కడ టెస్టింగ్ కోసం ఇచ్చారు. అలాగే ఇక్కడ దానము చేయనేరనిద ఇలా గురులగురు గుర్తించి భరణ పబరవ ఉత్పలమాల, అలాగే నజబజ జజర చంపకమాల, ఇలా మనం పద్య లక్షణాలు గుర్తించవచ్చు ఈజీగా. ఓకేనండి. ఇంకా ప్రాక్టీస్ పరంగా చూసుకుంటే ఇంకా వేరే పద్యం ఏదైనా తీసుకొని మీరు టెస్ట్ చేసుకోవచ్చు. మెయిన్ ఇదేనండి, ఈ మూడు అక్షర గణాలు ఏవైతే ఉన్నాయో ఇది మెయిన్ అనమాట మన ఛందస్సుకి. తర్వాత తేటగీతి, ఆటవెలది, వాటికి ఇంకా సూర్యగణాలు, చంద్రగణాలు ఇవి ఉంటాయి అన్నమాట, అవి చూసుకోవాలి. తర్వాత ఇక్కడ చూసుకుంటే పాఠ్యాంత పద్యము కారణము లేని కలహంబు, ఇది ఏనుగు లక్ష్మణ కవి రాశారు. అలాగే అక్టోబర్ 22వ తేదీ ప్రపంచ విలువల దినోత్సవం జరుపుకుంటాము. ప్రపంచ విలువల దినోత్సవం డేట్స్ కూడా అడుగుతున్నాడండి. అలాగే మేటి పద్యాలు జిలిబిలి పలుకులు, ఇది రాసింది ఎవరంటే వేటూరి ప్రభాకర శాస్త్రి గారు. ఈయన నాగబు అనే పదాన్ని కనుగొన్నారు. ప్రజ్ఞా ప్రభాకరం అనేది ఈయన ఆత్మకథ, ప్రజ్ఞా ప్రభాకరం. తొలి తెలుగు రాజవంశం వచ్చి శాతవాహనులు అన్నమాట తెలుగులో. అలాగేనండి ఇక్కడ దేశ భాషలను తెలుగు లెస్స అనే ఓడు గుర్తుపెట్టుకోండి, నండూరి రామకృష్ణాచార్యులు రాశారు. శ్రీనాథుడు కూడా చెప్తాడు, అది ఎక్కడనేది చూసుకోవాలి. జలసేవల గలగల, ఇది రాసిన చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు, చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు. అలాగే పేరడి రాసింది ఎవరంటే పేరడికి ఆద్యుడు వచ్చి జరుకు శాస్త్రి, ఈయన పూర్తి పేరు జలసూత్రం రుక్మిణీనాథ శాస్త్రి గారు.